నమస్తే అండి అందరికీ. మన ఈ వీడియోలో ఈకో ఫ్రెండ్లీ గణేశుడు అంటే పిండితో గణేశుడిని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. ముందుగా మన ఏ ఏ శుభకార్యం చేయాలన్నా కూడా మన ఇంట్లో గణేశుడిని అయితే పూజిస్తాం కదా. వినాయక చవితికే కాకుండా మనం మామూలుగా కూడా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు కూడా ఇలాగా పిండితో గణేశుడిని సింపుల్గా ఇట్లా తయారు చేసుకోవచ్చండి. ముందుగా అయితే గోధుమ పిండిలో కొంచెం పసుపు యాడ్ చేసి ముద్దల్లాగా అయితే కలుపుకోవాలి. పగుళ్ళు రాకుండా చక్కగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ పిండి కలుపుకొని ఇట్లాగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నానండి.
ఇక్కడ ఇట్లా బాల్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్నానండి ముందే. ఇవి పగుళ్ళు రాకుండా ఇలా రౌండ్గా షేప్ చేసుకొని పెట్టుకోవాలి. బిగ్ సైజ్ బాల్ వచ్చేసి మనం బాడీ యొక్క షేప్కి యూస్ చేస్తాము. మీడియం సైజ్ బాల్లో ఒక బాల్ ఏమో బేస్ కింద యూస్ చేస్తాము, ఇంకో బాల్ వచ్చేసి హెడ్ కింద యూస్ చేస్తాము. ఈ టూ బాల్స్ లెగ్స్కి, ఈ టూ బాల్స్ వచ్చేసి మనం హ్యాండ్స్కి యూస్ చేస్తాము. ఈ స్మాల్ రౌండ్ బాల్ వచ్చేసి మనం తొండం తయారు చేయడానికి యూస్ చేస్తాము. ఇవి ఇయర్స్కి యూస్ చేస్తామండి.
ఈ మీడియం సైజ్ బాల్ని ఇట్లాగా బేస్ లాగా షేప్ చేసుకొని దాని మీద పెద్ద సైజ్ బాల్ని బాడీ షేప్కి అయితే ఇట్లాగా వాటర్తో అటాచ్ చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇంకా మీడియం సైజ్ బాల్స్ ఉన్నాయి కదా, ఇవి ఇట్లాగా చేతులతో ఇట్లాగా షేప్ చేసుకొని పెట్టుకోవాలి. లెగ్స్ని ఇలాగా షేప్ చేసుకొని పెట్టుకోవాలి. హ్యాండ్స్కి ఇట్లా వి షేప్లో బెండ్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి ఇట్లా వి షేప్లో బెండ్ చేసుకొని పెట్టుకోవాలి. లెగ్స్ని ఇలా అటాచ్ చేసుకొని ఈ బాడీ షేప్కి అటాచ్ చేసుకోవాలండి. ఆల్రెడీ బెండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ హ్యాండ్స్ని కూడా ఇలాగా వి షేప్లో మనం తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా, దా వాటిని వాటర్ హెల్ప్తో ఇలా అటాచ్ చేసుకోవాలి. రైట్ సైడ్ హ్యాండ్ వచ్చేసి అభయహస్తంలాగా మనం ఇలాగా పైకి ఇట్లా బెండ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ హ్యాండ్ కూడా ఇట్లా ఫ్లాట్గా వచ్చేలాగా చేతిలో ఏదైనా ప్రసాదం పెట్టేలాగా మనం మౌల్డ్ చేసుకొని పెట్టుకోవాలి.
మీడియం సైజ్ బాల్ని హెడ్ కింద ఎలా మనం అటాచ్ చేసుకొని నీట్గా షేప్ వచ్చేలాగా అక్కడ ఊడకుండా మనం వాటర్తో తడుపుకుంటూ కూడా వెనక సైడ్ ఇలా అటాచ్ చేసుకోవాలి. అప్పుడు వెనకాల ఊడకుండా ఉంటుందండి, ఏ పాటు ఆ పాటు కింద పడకుండా ఉంటుంది. నెక్స్ట్ ఈ స్మాల్ బాల్స్ ఉన్నాయి కదా, వాటిని ఇయర్స్ లాగా ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇంకో మీడియం సైజ్ బాల్ని తీసుకొని ఇట్లా తొండంలాగా అయితే ప్రిపేర్ చేసుకొని ఈ హెడ్ పార్ట్లో ఇలాగా అటాచ్ చేసుకోవాలండి. దీన్ని తొండాన్ని ఇలాగ సైడ్కి ఇట్లా బెండ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ కళ్ళకైతే నేను మిరియాలని యూస్ చేశానండి. మిరియాలు ఇట్లా కళ్ళలాగా రెండు కళ్ళు ఇట్లా హెడ్ దగ్గర అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చిన్న పేపర్ పీస్ అయితే తీసుకొని ఇట్లా షేప్ వచ్చేలాగా తొండం మీద మనం నామాలను కూడా పెట్టుకోవాలి. ఈ టూత్ పిక్స్ అయితే మనం తొండం దగ్గర పెట్టుకోవడానికి యూజ్ చేశాను. నెక్స్ట్ నామాల్ని కిరీ కిరీటం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా డెకరేషన్ అంతా మన ఇష్టం, పైన కిరీటంలో వచ్చేలాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ బొట్టు బొట్టుకైతే నామాలు పెట్టి నేను కుంకుమ బొట్టుని యాడ్ చేసి అభయహస్తం మీద స్వస్తిక్ సింబల్ని కూడా పెట్టి కుంకుమ బొట్టును అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ స్మాల్ బాల్ ప్రిపేర్ చేసుకొని మూషికుని కూడా తయారు చేసుకున్నాను. ఈ మూషికుడు కూడా కళ్ళకి మిరియాలని పెట్టాను. మూషికుడికి ప్రసాదంలాగా చిన్న బాల్ని అయితే ఉండ్రాళ్ళు లాగా చిన్న లడ్డూని అయితే ప్రిపేర్ చేసి పెట్టాము. నెక్స్ట్ ఈ చిన్న బౌల్లో స్మాల్ లడ్డూ లాగా ప్రిపేర్ చేసి పెట్టామండి. ఇంకా డెకరేషన్ అంతా మన ఇష్టము. మామూలుగా జంజం లాగా మనం దారపోగును కూడా తీసుకొని జంజం లాగా పెట్టుకోవచ్చండి. ఇలాగా ఈకో ఫ్రెండ్లీ గణేషుడు అయితే మనకు రెడీ అయ్యాడు. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. పసుపుతో మరియు గోధుమ పిండిని యూస్ చేశాను నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends for watching this video. Thank you very much.